ఇంకా చాలా చాలా ముఖ్యమైనటువంటి విశేషం తెలుసుకోవాలండి. ఇప్పుడు మనం అందరం ఎదురు చూస్తున్న ఫలితాలు అవే. ప్రతివారు కూడా రాశి ఫలితాల కోసం ఎదురు చూస్తుంటారు కదా. ఆ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి క్రోధినామ సంవత్సరంలో తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృత్తిక మొదటి పాదం, అంటే మొత్తం 27 నక్షత్రాలు. నక్షత్రానికి 4 పాదాలు, 4 27 108 పాదాలు. మళ్ళీ వీటిని రాశి చక్రాన్ని బట్టి విడదీస్తే 12 తొమ్మిదిలు 108, అంటే 9 పాదాలు ఒక రాశిగా ఏర్పడుతుంది. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి. ఒక్కో నక్షత్రం 4 పాదాలు, 4 27 108. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం విడదీసినట్లయితే ఒక్కొక్క రాశికి 9 పాదాలు వస్తాయి. ఎవరు ఎక్కడ ఎప్పుడు జన్మించినా ఈ పాదాల్లో ఏదో నక్షత్రం ఏదో పాదాలు జన్మించవలసిందే కదా. కాకపోతే ఒక్కొక్క రాశికి సంబంధించిన వాళ్ళు చాలామంది ఉంటారు, లక్షలాది మంది, కోట్లాది మంది. సాముదాయకంగా వచ్చే ఫలితాలు ఇవి. ప్రత్యేకంగా చూసుకోవాలంటే వాళ్ళ జాతక చక్రం తీసుకుని ఆనాటి ఆ రోజు గ్రహస్థితిని బట్టి ఫలితాలు చూసుకోవాలి. మేషరాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యత 4, అవమానం 3. ఈ రాశి వారికి శనైశ్వరుడు లాభస్థానంలో కుంభరాశిలో ఉన్నాడు, సువర్ణమూర్తిగా ఉన్నాడు, లాభదాయకుడు. గురుబలం కూడా బాగుంది. రాహువు లోహమూర్తిగా ఉన్నాడు. కేతువు కన్యారాశిలో సువర్ణమూర్తిగా ఉన్నాడు. ఈ రాశి వారికి చాలా చాలా బాగుంది. పట్టిందల్లా బంగారం మేషరాశి వారు. అంటే అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక మొదటి పాదం. విద్యార్థులు తప్పనిసరిగా ఉన్నత స్థానాలు పొందుతారు. ఉద్యోగస్తులకు అనుకున్న ప్రదేశాలకు స్థానచలనాలు జరుగుతాయి. వ్యవసాయదారులకు పంటలు లాభిస్తాయి. వ్యాపారస్తులకు క్రయ విక్రయాలు బాగుంటాయి. అందరికీ కుటుంబ సౌఖ్యం, వాహనయోగం, స్వగృహ ప్రాప్తి లభిస్తాయి. ఇక వీరికి ప్రత్యేకంగా 3, 4, 5, 9 అదృష్ట సంఖ్యలు. బుధవారం, శుక్రవారం, శనివారం అనుకూలించిన అనుకూల స్థితిలో నుండి వారాలు.
ఇక భరణి. ఇంకా రెండవ రాశి ఏమిటి? ప్రత్యేకంగా మనకు వృషభ రాశి. వృషభ రాశి కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు. వీరికి ఆదాయం 2 భాగాలు, వ్యయం 8 భాగాలు, రాజపూజ్యత 7, అవమానం 3. ఈ రాశి వారికి గురుబలం బాగుంది. ఈ సంవత్సరం అంతా శనైశ్వరుడు దశమ స్థానంలో కుంభరాశిలో తామ్రమూర్తిగా ఉన్నాడు. దానివల్ల వీరికి కొంచెం శనైశ్వరుడు యొక్క అనుగ్రహం సరిగ్గా లేదు. రాహువు మీనరాశిలో సువర్ణమూర్తిగా ఉన్నాడు. కేతు పంచమ స్థానంలో రైతుమూర్తిగా ఉన్నాడు. కష్టదాయకంగా ఉంటుంది ఈ సంవత్సరం వృషభ రాశి వారికి. ఏ పని తలపెట్టినా ముందుకు సాగదు. అన్నిటికీ ఆటంకాలు వస్తుంటాయి. కుటుంబ కలహాలు ఏర్పడుతుంటాయి. విద్యార్థులు బాగా కష్టపడి చదివితే తప్ప ఫలితాలు రావు. ఉద్యోగస్తులకు అనుకూల ప్రదేశాలకు స్థానచలనాలు ఉండవు, కొంచెం ఇబ్బంది పడతారు. ఇక వీరికి గురుబలం అనుకూలిస్తుంది. గురుబలం ఉండటం వల్ల వీరు కొంచెం ఆటంకాలు దాటుకుంటూ ముందుకు పెడతారు. శ్రీ గురు చరిత్ర పారాయణ చేయడం మంచిది. అలాగే శని త్రయోదశి నాడు తైలాభిషేకం, నువ్వులు దానం చేయడం చాలా మంచిది. ఇక మిథున రాశి. మృగశిర 3, 4 పాదాలు, ఆర్ద్ర 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు. వీరికి ఆదాయం 5 భాగాలు, వ్యయం 5 భాగాలు, రాజపూజ్యత 3, అవమానం 6. వీరికి కేతువు, రాహువు, శని అనుకూలంగా లేరు. వాళ్ళకి శని ఈ శనేశ్వరుడు నవమ స్థానంలో కుంభరాశిలో ఉన్నాడు, కొంచెం అనుకూలంగా ఉన్నాడు. కానీ కేతువు లోహమూర్తిగా ఉన్నాడు. శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. వివాహ శుభకార్యాలు నెరవేరుతాయి. తర్వాత విద్యార్థులు కష్టపడి చదివితే తప్ప ఉత్తీర్ణులు కాలేరు. ఉద్యోగస్తులకు కష్టపడితేనే తప్ప అనుకూల స్థలాలకు స్థానచలనాలు జరగవు. భగవద్ అనుగ్రహం వల్ల కలుగుతాయి. వ్యాపారస్తులు క్రయ విక్రయాలు బాగానే ఉంటాయి. వ్యవసాయదారులకు అంతా అనుకూలంగా ఉంది. వీరు ప్రత్యేకంగా గురుబలం పొందడానికి శ్రీ గురు చరిత్ర పారాయణ చేయడం మంచిది. తర్వాత సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చాలా మంచిది. ఇంకా నాలుగవ రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి పునర్వసు 4 పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు. వీరికి ఆదాయం 14 భాగాలు, వ్యయం 2 భాగాలు, రాజపూజ్యత 6, అవమానం 6. వీరి రాశి వారికి గురుడు సువర్ణమూర్తిగా ఉన్నాడు. గురుబలం బాగుంది. శనేశ్వరుడు ఈ సంవత్సరం అంతా అష్టమ స్థానంలో ఉన్నాడు. అష్టమ శని కర్కాటక రాశి వారికి. అయినా గురుబలం ఉంది కనుక కష్టాలను అధిగమిస్తారు.
కేతువు తామ్రమూర్తిగా కొంచెం దోషయుతంగా ఉన్నాడు, దోషాన్ని గ్రహిస్తాడు. వ్యవసాయదారులకు అనుకూలంగానే ఉంటుంది. విద్యార్థులు కొంచెం కష్టపడి తప్పకుండా ఉన్నత స్థానం పొందుతారు, గురుబలం ఉంది కనుక. అలాగే వ్యవసాయదారులు కూడా, వ్యాపారస్తులు కూడా లాభాలు పొందుతారు గురుబలం, గురువు యొక్క అనుగ్రహంతో. తప్పకుండా వీరు శని త్రయోదశి నాడు శనైశ్వర జపం, అలాగే నువ్వులు దానం చేయడం, తైలాభిషేకాలు చేయడం, అలాగే సుందరకాండ పారాయణ చేయడం, ఇలా చేయడం వల్ల దోషాలు పోగొట్టుకుని ముందుకు సాగుతారు. ఇక సింహరాశి వారు మఖా నక్షత్రం 4 పాదాలు, పూర్వ ఫల్గుని అంటే పొబ్బ 4 పాదాలు, ఉత్తర ఫల్గుని మొదటి పాదం. వీరికి ఈ రాశి వారికి ఆదాయం 2 భాగాలు, వ్యయం 14 భాగాలు, రాజపూజ్యత 2, అవమానం 2. వీరికి గురుబలం బాగానే ఉంది, పర్వాలేదు, మాదిరిగా ఉంది. శనేశ్వరుడు ఈ సంవత్సరం అంతా కూడా సప్తమ స్థానంలో కుంభరాశిలో ఉన్నాడు. తర్వాత రాహు కొంచెం అనుకూల స్థితిలో లేడు. ఏదైనా మిశ్రమ ఫలితాలే ఈ రాశి వారికి. వివాహ శుభకార్యాలు కలిసి వస్తాయి, గృహ నిర్మాణాది కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి, స్థిరాస్తి అభివృద్ధి చేసుకుంటారు, విద్యార్థులకు శ్రమ తగిన ఫలితం లభిస్తుంది, ఉద్యోగస్తులు కోరుకున్న ప్రాంతాలకు చలనాలు, స్థానచలనాలు అనుకూలంగా ఉంటాయి. రాజకీయ నాయకులు, అలాగే వ్యాపారస్తులు, వ్యవసాయదారులు ఉన్నత మంచి లాభాలు పొందుతారు. వారికి రాహుకేతు దోష పరిహారం కోసం మినుములు దానం చేయడం, ఉలవలు దానం చేయడం చేయాలి. తర్వాత వీరు సుందరకాండ పారాయణ చేయడం చాలా మంచిది. సింహరాశి వారు, ఇది సింహరాశి వారిది అయిపోయింది కదా. ఇప్పుడు కన్యారాశి వారు. కన్యారాశి వారు అంటే ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, అలాగే హస్తా నక్షత్రం 4 పాదాలు, చిత్రా నక్షత్రం 1, 2 పాదాలు. వీరికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యత 5, అవమానం 2. ఈ రాశి వారికి గురుబలం అనుకూలంగానే ఉంది. శనైశ్వరుడు ఈ సంవత్సరం అంతా షష్ఠ స్థానంలో ఉన్నాడు. శనైశ్వరుడు అనుగ్రహం లేదు సరిగ్గా. షష్ఠ స్థానంలో శనైశ్వరుడు ఉండటం చాలా కష్టదాయకం. తర్వాత కేతువు అనుకూలంగా ఉన్నాడు. ప్రారంభం నుంచి కొంతవరకు బాగానే ఉంటుంది. గురుడు అనుకూలంగా ఉన్నాడు కనుక, రజతమూర్తిగా ఉన్నాడు కనుక శనైశ్వరుడు వల్ల కలిగే దుష్ఫలితాలను అధిగమించి ముందుకు వెళ్ళచ్చు వీళ్ళు. తర్వాత ప్రత్యేకంగా ఈ రాశివారు ఎవరైనా సరే, వ్యవసాయదారు, విద్యార్థులైనా, ఉద్యోగస్తులైనా ఎవరైనా సరే శని త్రయోదశి నాడు అభిషేకాలు చేయడం, తైలాభిషేకాలు, సోమవారం నాడు రుద్రాభిషేకాలు చేయడం, సుందరకాండ పారాయణ చేయడం, అలాగే నువ్వులు దానం చేయడం, ఇలా చేయడం వల్ల సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం, దుర్గాదేవి స్తోత్ర దుర్గా సప్తశతి పారాయణ చేయడం, వీటి వల్ల మంచి ఫలితాలు, దుష్ఫలితాలు పోగొట్టుకుని మంచి ఫలితాలు పొందుతారు. ఇంకా తులారాశి వారు చిత్రా నక్షత్రం 3 4 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ 3 పాదాలు, 1 2 పాదాలు. వీరికి ఆదాయం 2, వ్యయం 8, రాజభుజ్యత 1, అవమానం 5. వీరికి గురుబలం సామాన్యంగా ఉంది. శనైశ్వరుడి సంవత్సరంలో పంచమ స్థానంలో కుంభరాశిలో ఉన్నాడు. కేతువు ద్వాదశ స్థానంలో ఉన్నాడు. ఏదైనా వీరికి ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. తర్వాత కాలయాపన జరుగుతుంది. పిత్రార్జితమైన ఆస్తులు క్రమక్రమంగా కరిగిపోతుంటాయి. విద్యార్థులకు ఆసక్తి తక్కువగా ఉంటుంది విద్యలో. కష్టపడితే తప్ప ఉన్నత స్థానాలు పొందలేరు. వ్యవసాయదారులకు అనుకూలంగా ఉంది. వ్యాపారస్తులు పర్వాలేదు. ఏదైనా వీరికి గురుకేతువుల యొక్క గురువుకి కేతువుకి జపం చేయడం మంచిది. గురువుకి ప్రత్యేకంగా బొబ్బర్లు, కేతువుకి ఉలవలు దానం చేయడం మంచిది. సుందరకాండ పారాయణ చేయడం చాలా మంచిది. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు విశాఖ 4 పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు. వీరికి ఆదాయం 8, వ్యయం 14, రాజభుజ్యత 4, అవమానం 3. వీరికి శనైశ్వరుడి సంవత్సరం చతుర్థ స్థానంలో ఉన్నాడు కుంభరాశిలో. శనైశ్వరుడు అర్ధాష్టమ స్థానంలో ఉన్నాడు. అర్ధాష్టమ శని చాలా దోషం. వీరు తప్పనిసరిగా శని త్రయోదశి నాడు తైలాభిషేకం చేయాలి, సుందరకాండ పారాయణ చేయాలి, సోమవారం రుద్రాభిషేకం చేయాలి, నువ్వులు దానం చేయాలి. కష్టపడితే తప్ప ముందుకు రాలేరు. విద్యార్థులు, వ్యాపారస్తులు గారు ఎవరైనా సరే జాగ్రత్తగా ప్రవర్తించాలి, ఆచితూచి వ్యవహరించాలి. వ్యాపారస్తులకు లాభసాటిగా అనిపిస్తుంది కానీ ఒకసారి నష్టాలు వస్తాయి. అర్ధాష్టమ శనేశ్వర దోషం చాలా కష్టయుతమైంది. సంవత్సరం అంతా చతుర్థ స్థానంలో ఉన్నాడు. అందులో కుంభరాశిలో లోహమూర్తిగా ఉన్నాడు. కాకపోతే గురుబలం కొంతవరకు అనుకూలంగా ఉంది కనుక వీరు ప్రత్యేకంగా రాహుకేతువులకు, రాహుకు మినుములు, కేతువుకి ఉలవలు, శనేశ్వరుడికి నువ్వులు, ఆగ్రహస్తులు సంచడు వాటిని దానం చేయటం, అలాగే ఇంద్రనీల మాణిక్యం ఉంగరంలో ధరించటం, తర్వాత సుందరకాండ పారాయణ చేయటం, దుర్గా సప్తశతి పారాయణ చేయటం, గోవిందనామ సంకీర్తన, ఇలా చేయడం వల్ల వారికి సమస్యలు తొలగిపోయి స్వామివారి యొక్క దివ్యానుగ్రహం కలుగుతుంది. ఆంజనేయ స్వామివారి యొక్క అనుగ్రహం. ఆంజనేయ స్వామివారి సూర్యభగవానుడి యొక్క ప్రత్యక్ష శిష్యుడు. ఆయన అనుగ్రహంతో ఆయన మనకు గ్రహరాజు యొక్క అనుగ్రహాన్ని కలిగిస్తాడు ఆంజనేయ స్వామివారు. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. ఓం శ్రీ హరిమర్కటమర్కటాయ నమః. ఈ రాశివారే కాదు, అందరూ కూడా ఓం శ్రీ హరిమర్కటమర్కటాయ నమః, ఓం శ్రీ హరిమర్కటమర్కటాయ నమః, ఓం శ్రీ హరిమర్కటమర్కటాయ నమః రోజు 108 సార్లు హనుమాన్ మంత్రాన్ని చేయడం వల్ల గ్రహదోషాలు గృహదోషాలు కూడా తొలగిపోతాయి. స్వామివారి దివ్యానుగ్రహం కలుగుతుంది. తర్వాత ధనురాశివారు. ధనురాశివారు అంటే మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ మొదటి పాదం. వీరు ఈ రాశి వారికి ఆదాయం 11 భాగాలు, వ్యయం 5 భాగాలు. అలాగే రాజభోజ్యత 7, అవమానం 5. ఈ రాశి వారికి గురుబలం బాగుందండి. గురుబలం చాలా బాగుంది ఈ రాశి వారికి. మేషరాశి వారికి ఎంత మంచి ఫలితాలు ఉన్నాయో ధనురాశి వారికి కూడా మంచి ఫలితాలు ఉన్నాయి. తర్వాత శనేశ్వరుడి సంవత్సరం అంతా తృతీయ స్థానంలో కుంభరాశిలో తామ్రమూర్తిగా ఉన్నాడు. రాహు చతుర్థ స్థానంలో లోహమూర్తిగా ఉన్నాడు. కేతువు కన్యారాశిలో తామ్రమూర్తిగా ఉన్నాడు. శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. కానీ గురుబలం ఉండటం వల్ల వారికి అన్నీ కూడా అనుకూలంగా పరిణమిస్తూ ఉంటాయి. శుభకార్యాలు జరుగుతాయి. ఉద్యోగస్తులకు అనుకూల ప్రదేశాలకు స్థానచలనాలు లభిస్తాయి. అలాగే ఆరోగ్యం బాగుంటుంది. అప్పుడప్పుడు కొంచెం రుణబాధలు, శత్రు రోగబాధలు ఉంటాయి. వాటిని గురుబలంతో అధిగమించవచ్చు. వ్యాపారస్తులకు శ్రమకు తగిన ఫలితాలు పొందుతారు. వ్యవసాయదారులకు అనుకూల ఫలితాలు ఉన్నాయి. అలాగే ఈ రాశివారు ప్రత్యేకంగా రాహుకేతువులు జపదానాలు చేయాలి. రాహుకు మినుములు, కేతువు గొలవలు. అలాగే దత్తాత్రేయ స్వామివారి జపం చేయడం మంచిది. శ్రీ గురు చరిత్ర పారాయణ చేయడం మంచిది. అంగారక స్తోత్రం చేయడం, కనకధార స్తోత్రం చేయడం చాలా చాలా మంచిది. ముఖ్యంగా ఈ రాశివారు సుందరకాండ పారాయణ చేయడం వల్ల వారికి మంచి ఫలితాలు వస్తాయి. గురుబలం కూడా అనుకూలంగా ఉంది కనుక. తర్వాత మకర రాశి. మకర రాశి అంటే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు. వీరికి ఆదాయం 14, వ్యయం 14, రాజభోజ్యత 3, అవమానం 1. ఈ రాశి వారికి గురుడు అంటే బృహస్పతి రజతమూర్తిగా ఉన్నాడు. శనైశ్వరుడు ఈ సంవత్సరంతో ద్వితీయ స్థానంలో ఉన్నాడు. అంటే ఏలిన నాటి శనైశ్వర దోషం ఉంది. మకర రాశి వారికి ఏలిన నాటి శనైశ్వర దోషం గత సంవత్సరం నుంచి ఉంది. ఇక్కడ వీరికి ఈ సంవత్సరం కూడా అందులో ద్వితీయ స్థానంలో ఉంది. ఒక్కొక్క రాశిలో 2.5 సంవత్సరాలు ఉంటాడు. ఏలినాటి శనైశ్వర దోషం అలా ఉంటుంది.
ఇప్పుడు ద్వితీయ స్థానంలో ఉన్నాడు, అంటే చివరి స్థానం. లగ్నం అంటే జన్మరాశి, జన్మరాశికి ముందు రాశి, జన్మరాశికి తర్వాత రాశి. ద్వితీయ స్థానంలో ఉన్నాడంటే ఇంకో 2.5 సంవత్సరాల వరకు వీరికి ఆ దోషం ఉంది. ఏలిన నాటి శనైశ్వర దోషం ప్రతి వ్యక్తికి జీవితంలో ఒకసారి కానీ రెండుసార్లు కానీ ఒకసారి తప్పదు, 7.5 సంవత్సరాలు. కానీ అందులో చివరి 2.5 సంవత్సరాలు అంత తీవ్రత ఉండదు, ఆయన అనుగ్రహం కలుగుతుంది. ఇంకా గురుబలం ఉంది కనుక వీరికి అంత భయపడక్కర్లేదు, బాధ కూడా కలగదు, ఏదైనా ఉపశాంతి జరుగుతుంది. విద్యార్థులకు కష్టపడితే మంచి ఫలితాలు వస్తాయి. కొంచెం జ్ఞాపకశక్తి తక్కువగా ఉంటుంది. కానీ గురుబలం శ్రీ గురువును ఆరాధించడం వల్ల, గురుచరిత్ర చదవడం వల్ల, ఓం శ్రీ దత్త నం దత్తాత్రేయాయ నమః అని దత్తాత్రేయ మంత్రం చదవడం వల్ల, ఓం దత్తాత్రేయాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్ అని దత్తగాయత్రి జపం చేయడం వల్ల జ్ఞాపకశక్తి పెరుగుతుంది. గురుబలం అధికంగా ఉండటం వల్ల శనైశ్వర ఏలినాటి శనైశ్వర దోషం తొలగిపోతుంది. అలాగే ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, రైతులు అందరికీ కూడా ఒక్కటే, శనైశ్వరుడు అనుకూలం పొందడానికి నువ్వులు దానం చేయాలి, తైలాభిషేకం చేయాలి. సోమవారం నాడు రుద్రాభిషేకం చేయడం మంచిది. సుందరకాండ పారాయణ చేయడం మంచిది. ఓం శ్రీ హరిమర్కట మర్కటాయ నమః, ఓం శ్రీ హరిమర్కట మర్కటాయ నమః ప్రతిరోజు 108 సార్లు చేయడం వల్ల ఈ శనైశ్వర దోషాలు వాళ్ళని బాధించవు. దుర్గా సప్తశతి పారాయణ కూడా చాలా మంచిది. ఇక కుంభరాశి. కుంభరాశి అంటే ధనిష్ట 3 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభద్ర 1 2 3 పాదాలు. ఈ రాశి వారికి ఆదాయం 14 భాగాలు, వ్యయం 14 భాగాలు, రాజపూజ్యత 6ను, అవమానం 1 భాగం. ఈ రాశి వారికి గురుబలం అంత అనుకూలంగా లేదు. శనైశ్వరుడు ఈ సంవత్సరం అంతా జన్మస్థానంలో ఉన్నాడు, కుంభరాశిలో ఉన్నాడు. ఏలిన నాటి శనైశ్వర దోషం వీరికి కూడా ఉంది. మకర రాశి వారికి ఉంది, కుంభరాశి వారికి ఉంది. ద్వితీయ స్థానంలో మీనరాశిలో రాహు రజతమూర్తిగా ఉన్నాడు. కేతు అష్టమ స్థానంలో లోహమూర్తిగా ఉన్నాడు. అంచేత ఈ రాశి వారికి ఎలా ఉంటున్న పరిస్థితి, ముందుకు వెళితే నుయ్యి, వెనక వస్తే వెనక్కి అడుగు వేస్తే గొయ్యి, ఇలా ఉంటుంది. కాలయాపన జరుగుతుంది, అన్ని పనులకు ఆటంకాలు, చాలా బాధపడతారు. శుభకార్యాలకు ఆటంకాలు, భార్యాభర్తల మధ్య కుటుంబ కలహాలు, ఇలా అంతా చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందులో ఏనాటి శనైశ్వరం మధ్యస్థితి ఇది చాలా చాలా విషమంగా ఉంటుంది.
ఎన్ని కష్టాలు వచ్చినా ధైర్యంగా ముందుకు సాగాలి. కారణం ఏంటంటే గురువు కొంతవరకు చతుర్థ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు కనుక కొంతవరకు. వ్యవసాయదారులకు కూడా అంతగా లాభించదు, వ్యాపారస్తులకు అంత అనుకూలంగా లేదు. అయినప్పటికీ కూడా వీరు సుందరకాండ పారాయణ చేయడం, శనిత్రయోదశి నాడు తప్పనిసరిగా నువ్వులు దానం చేయడం, తైలాభిషేకం చేయడం, తర్వాత సోమవారం నాడు రుద్రాభిషేకం చేయడం, రాహుకేతువులకు రాహువుకు మినుములు, కేతువుకు ఉలవలు దానాలు చేయటం, అలాగే గోశాలలో గోవులకు ప్రత్యేకంగా నానబెట్టిన ఉలవలు వీటిని, అలాగే తెలగపిండి గోశాలలో వాటికి ఆహారంగా పెట్టడం వల్ల ఏలిన నాటి శనైశ్వర దోషాలు, రాహుకేతు దోషాలు కూడా తొలగిపోతాయి. అలాగే కాలభైరవాష్టకం, దత్తాత్రేయాష్టకం మంచిది, చదవడం మంచిది. ఓం శ్రీ హరిమర్కట మర్కటాయ నమః మంత్రం మాత్రం మర్చిపోకూడదు. ప్రతిరోజు 108 సార్లు ఈ మూలమంత్రం జపించడం వల్ల వారికి ఏలినాటి శనైశ్వర దోషాలు తొలగి ఉపశమిస్తాయి. కష్టాలు పడక తప్పదు, దాంతో ఉపశమనం లభిస్తుంది. అనంతరం మీనరాశివారు. మీనరాశివారు అంటే పూర్వభాద్ర 4వ పాదం, ఆదాయం వీరి పూర్వభాద్ర 4 పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు. ఈ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజభోజ్యత 2, అవమానం 4. ఈ రాశి వారికి గురుబలం అంతంత మాత్రంగానే ఉంది. తృతీయ స్థానంలో తామ్రమూర్తిగా వస్తున్నాడు. శనైశ్వరుడు వీరికి ద్వాదశ స్థానంలో ఉన్నాడండి. వరుసగా మకరం, కుంభం, మీనం ఈ రాసుల వారికి ఏలినాటి శనైశ్వర దోషాలు ఉన్నాయి. ఓం శ్రీ హరిమర్కటమర్కటాయ నమః. ఆ స్వామి రక్షించాలి. ఏదైనా భగవన్నామాన్ని మించిన ఔషధం లేదు. కలౌతు హరినామస్మరణమేవా నామస్మరణాదన్యోపాయం నహి పశ్యామో భవతరణే. కలియుగంలో నామస్మరణానికి మించిన తపస్సు లేదు, యజ్ఞాలు లేవు, యాగాలు లేవు, ఏవీ లేవు. అదే గొప్ప ఔషధం, అదే తపస్సు, అదే యాగం, అదే తపస్సు. విశేషమైనటువంటి క్రతువు చేయడం, షోడశోపచారం చేయడం అన్నీ అవే. గురుబలం తామ్రమూర్తిగా ఉంది. శనైశ్వరుడు ద్వాదశ స్థానంలో ఉన్నాడు. ఏలినాటి శనైశ్వర దోషం. కుంభరాశిలో ఉన్నాడు. పైగా రాహు జన్మస్థానంలో సూరమూర్తిగా ఉన్నాడు. రాహు చాలా అనుకూలంగా ఉన్నాడు. కేతువు కన్యారాశిలో తామ్రమూర్తిగా ఉన్నాడు. ప్రారంభం నుంచి కొంచెం సామాన్యంగా ఉంటుంది, ఆటంకాలు కలుగుతాయి.
ఆలస్యాలు అన్నీ జరుగుతుంటాయి. బంధుజన విరోధాలు జరుగుతాయి. కుటుంబ కలహాలు జరుగుతాయి. విద్యార్థులు చాలా కష్టపడితే తప్ప ఉన్నత స్థానాల్లో ఉత్తీర్ణత కూడా కష్టమే అవుతుంది. కాకపోతే శనైశ్వరుడి అనుగ్రహం పొందితే వారికి అనుకూలంగా లభిస్తుంది. వ్యవసాయదారులకు మొదటి పంట లభిస్తుంది, రెండో పంట ఇబ్బంది అవుతుంది. వ్యాపారస్తులు క్రయ విక్రయాలు మొదట కలిసి వస్తాయి, తర్వాత ఇబ్బంది పడతారు. ఈ రాశివారు ఎవరైనా సరే అందరికీ కూడా శనైశ్వరుడి అనుగ్రహం తప్పనిసరిగా రావాలి, కావాలి. రాహుకేతువులు కూడా వీరికి ముగ్గురు అనుకూలంగా లేరు. శనైశ్వరుడు, రాహువు, కేతువు. శనైశ్వరుడికి నువ్వులు, రాహువుకి మినుములు, కేతువుకి ఉలవలు. ఇవి దానం చేయడం, లేదా గోశాలలో గోవులకు తెరగపిండి పెట్టడం, నానబెట్టిన మినువులు, నానబెట్టిన ఉలవలు వాటికి ఆహారంగా పెట్టడం, అలాగే ఏకాదశి రుద్రాభిషేకాలు చేయడం, శనిత్రయోదశి నాడు తైలాభిషేకాలు చేయడం, సుందరకాండ పారాయణ చేయడం, దుర్గా సప్తశతి పారాయణ చేయడం వల్ల వారికి దుష్ఫలితాలను ఉపశమింపజేసుకుని పురోగమించే అవకాశం లభిస్తుంది. మూలమంత్రం ఒకటే. ఏ రాశివారైనా, ఇంతవరకు ద్వాదశ రాశుల విశేషాలు తెలుసుకున్నాం కదా, ఏ రాశివారైనా సరే మూలమంత్రం ఒకటేనండి. ఓం శ్రీ హరిమర్కటమర్కటాయ నమః, ఓం శ్రీ హరిమర్కటమర్కటాయ నమః, ఓం శ్రీ హరిమర్కటమర్కటాయ నమః. రోజు 108 సార్లు చేయండి. ప్రాతకాలంలో సూర్యోదయ సమయానికల్లా స్నాన సంధ్యావందనాలు పూర్తి చేసి దీపారాధన చేసి, బొట్టు పెట్టుకుని దీపారాధన చేసి స్వామివారిని స్మరించండి. అన్ని రాసుల వరకు అమృతమైన ఫలితాలు కలుగుతాయి. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. అంగారకుడి యొక్క అనుగ్రహం అందరికీ లభించాలి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.